cm jagan ఊహించని షాక్. అధికార పార్టీ మంత్రి సభాపతి ఆరోగ్య పరిస్థితి విషమం. సభాపతి తమ్మినేనికి విశాఖలో చికిత్స. అనారోగ్య సమస్యతో బాధపడుతున్న ఏపీ శాసనసభాపతి తమ్మినేని సీతారాంను విశాఖలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. గురువారం రాత్రి అస్వస్థతకు గురైన ఆయన్ను కుటుంబ సభ్యులు తొలుత శ్రీకాకుళంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చేర్పించారు. మెరుగైన చికిత్స కోసం వారు విశాఖపట్నానికి తరలించారు. వైద్యులు పలు పరీక్షలు నిర్వహించారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని తెలిసింది. సీతారాంను వైకాపా ప్రాంతీయ సమన్వయకర్తగా కూడా సుబ్బారెడ్డి అంటే సమన్వయకర్త సుబ్బారెడ్డి అయితే పరామర్శించారన్నమాట. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈయన కీలక పాత్ర అయితే పోషించడం అయితే జరిగింది. ఇందులో మనం చూసుకుంటే ముఖ్యంగా ఏపీ రాజకీయాల్లో స్పీకర్గా tammineni sitharam కీలక పాత్ర అయితే పోషిస్తున్నారన్నమాట. ఇప్పుడు ఈయన ఆరోగ్య పరిస్థితి బాగోకపోవడంతో సో ముఖ్యంగా ముఖ్య నేతలందరూ కూడా వెళ్ళి పరామర్శిస్తూ ఉన్నారు. ఇప్పుడే మనకు లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.